మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.
బరువు తగ్గాలనుకుంటున్నారా? అయితే అల్పాహారంలో ఓ కోడిగుడ్డు మాత్రం తీసుకుంటే సరిపోతుంది. ఇందులోని మాంసకృత్తులు శరీరానికి రోజంతా కావలసిన శక్తిని అందిస్తాయి. తద్వారా సన్నబడతారు. ఇంకా కోడిగుడ్డులో కాల్షియం పుష్కలంగా ఉండడంతో బరువు తగ్గించడంలో ఇది బాగా పనిచేస్తుంది. అలాగే బాదంలోనూ మాంసకృత్తులు పుష్కలంగా ఉంటాయి. అందుకే బాదం పప్పుల్ని ఉదయం పూట ఆహారంలో చేర్చుకోవడం ద్వారా ఆరోగ్యానికి ఎంతో మేలు చేసిన వారవుతారు. ఇందులోని విటమిన్ ఇ కొవ్వును కరిగిస్తుంది. తద్వారా రోజంతా చురుగ్గా ఉంటారు. ప్రోబయోటిక్స్ అందించే వాటిలో పెరుగు ఒకటి. అందుకే గ్లాసు పెరుగులో ఒక గ్లాసు నీరు అదనంగా చేర్చి బాగా గిలకొట్టి ఉదయం పూట తీసుకుంటే వ్యాధులు దూరమవుతాయి. బరువు కూడా సులభంగా తగ్గుతారు. అటుకుల్ని ఉదయం పూట అల్పాహారంగా తీసుకోవడం ద్వారా తేలికగా జీర్ణమవుతాయి. కళ్లకు కూడా వీటిలోని పోషకాలు మేలు చేస్తాయి. జీర్ణ వ్యవస్థకు మేలు జరుగుతుంది. ఇదే విధంగా ఓట్స్ కూడా క్యాలరీలను తక్కువగా కలిగి ఉండడం ద్వారా బరువు తగ్గిస్తుంది. పీచు అధికంగా లభించే ఓట్స్ను అల్పాహారంగా తీసుకుంటే బరువు తగ్గడం, శరీరంలోని షుగర్ లెవెల్స్ తగ్గించుకోవచ్చు అని ఆరోగ్య నిపుణులు అంటున్నారు.